హాయ్ దోస్తులు, ఈరోజైతే వర్షం హెవీగా ఉంది చూడండి. రెయిన్ అయితే ఎంత చాలా బాగుందో. లైట్గా వర్షం అయితే పడుతుంది. నేనైతే పత్తి చేను చూపెడదామని వచ్చా. చూడండి ఎంత క్యూట్గా ఉందో మా చేను అయితే. చూడండి, మేమైతే బంతి చెట్లు ఇవన్నీ పెట్టుకున్నాము. ఇంటి దగ్గర ఉంది చేను అయితే. చూడండి, వర్షం పడుతుంది, అందుకే కెమెరా సరిగ్గా రావట్లేదు. ఇలా ఎంజాయ్ చేయడం చాలా చాలా వెరైటీగా అనిపిస్తుంది. చేనులోకి రావడం. అందరు ఇంటి దగ్గరే ఉన్నారు, నేను ఒక్కదాన్నే చేనులోకి వచ్చిన చేను చూద్దామని. ఇంటి దగ్గర చేను వర్షంలో రావడం చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది కదా. అందరు గొడుగులు పట్టుకొని వెళ్తురు కానీ నేనైతే వచ్చిన. వర్షం అయితే లైట్గా పడుతుంది చూడండి. ఇదైతే మా పత్తి చేను చూడండి. ఇక్కడ నుండి అక్కడే ఆ ప్లేస్ దాకా ఉంది చూడండి. చాలా హైట్లోనైతే ఉంది అనుకుంటున్నా. ఇంకా మాకంటే హైట్లో వేరే వాళ్ళది ఉంది చూడండి. ఆ ప్లేస్లోనైతే చాలా హైట్లో ఉంది వాళ్ళది, వేరే వాళ్ళది. మాదైతే ఇంత ఉంది ఇంతవరకు అయితే. వాటర్ అయితే ఆకులపై నుండి కింద పడుతూనే ఉన్నాయి. బంతి చెట్లు పెట్టాం మేము, బతుకమ్మకి యూజ్ అవుతాయని. ఇవి ఇంకా మొగ్గలు రాలేదు, పండగ వరకు పూస్తాయేమో మేబీ. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ట్వెల్వ్ ఓ క్లాక్ అవుతుంది, అయినా కానీ ఎంత కూల్గా ఉంది. మార్నింగ్ సిక్స్ అవి అవుతున్నట్టుంది టైం కూడా. పొద్దున సిక్స్ ఏ అవుతున్నట్టు అనిపిస్తుంది చూడండి. మేమైతే ఎడ్ల కోసం అక్కడ ఆ ప్లేస్లోనైతే సొప్పలికాము ఎడ్ల కోసం. మాకు ఎడ్లే ఉన్నాయి, బర్రెలు లేవు. వాటి కోసం కొంచెం పత్తి వేసాం, కొంచెం సొప్పనైతే అలికాము.
ఈ ఇదే ప్లేస్లో టమాటా, వంకాయ అన్ని మొక్కలు ఇదే ప్లేస్లో పెట్టుకుంటాం. ఇంటి దగ్గర ప్లేస్ ఇది. చూడండి, టమాటాలు అయితే కాయలు వస్తున్నాయి. నేను చూడనే లేదు. నేను పెద్ద పెద్ద చే చేనులోకే వెళ్తా కదా ప్రతిసారి, ఇక్కడికి ఎప్పుడు రాలేదు. అంటే ఎప్పుడు అంటే ఎక్కువ శాతం రాను నేను. చూడండి, టమాటా కాయలు అయితే కాస్తున్నాయి, చిన్నగా ఉన్నాయి టమాటా. చూడండి, అన్నీ పెట్టుకుంటాం ఇక్కడైతే. వంకాయ, టమాటా. చూడండి, బంతి బంతి మొక్కనైతే ఫ్లవర్ వస్తుంది ఇప్పుడే. ఈరోజు డే మొత్తం వర్షం ఉండేలా ఉంది, కూల్గా ఉంది వాతావరణం అండ్ బ్లాక్గా కూడా ఉంది. పడుతుందేమో మేబీ. Okay friends.